జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారిగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుంది ఇది మనకి ద్వాదశ రాసులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట చూ చూపిస్తుంది అనమాట మనకి సో ఈ గ్రహము ఎలా అంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము పంచమ స్థానము భాగ్యస్థానము నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణస్ అంటారనమాట ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట ఎప్పుడైతే ఈ స్థానంలో ఈ హయ్యెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో అంటే పాపకర్మలు కాకుండా ఎస్ మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నా కూడా సడన్ గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది కానీ సడన్ గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము లేకపోతే ఏదో ఒక సో ఈ ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్ లో ఫ్లరిష్ అవుతాయి ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము డబ్బు డిపాజిట్ చేస్తాము బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్ లో పెట్టుకుంటాం ఈ నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట కర్మస్ మనము ఎన్ని ఎంత గుడ్ కర్మస్ చేస్తే ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుంది అనమాట ఈ భాగ్యస్థానం వచ్చేసి దీని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము ధర్మ త్రికోణం కూడా అవుతుంది అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు ధర్మాన్ని అంటే మనం హిందూ అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు వాళ్ళు రిలీజియన్ని ఫాలో అవ్వరు కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలై బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారనమాట ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది అది కాకుండా మనకి టెంపుల్స్ ఏ చర్చెస్ అవ్వచ్చు మాస్క్స్ అవ్వచ్చు అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రి తోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది తండ్రి మనకి ఏం నేర్పించారు పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్ సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు చాలా చాలామంది మెంటర్స్ తలసపడుతూ ఉంటారు టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు వాళ్ళ వల్ల మనం ఎంత పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్ గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది డిస్టర్బెన్స్ అవుతుంది సో ఆ రకంగా చూసుకోవాలి అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్ లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్ లో పుట్టినట్టు ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి సో అలాంటి వాళ్ళు మనకి మనం ఎందుకు అట్లా అవ్వట్లేదు అంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు మనం ఏం చేస్తున్నాము దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట అంతే అంతే అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్ లెక్కెట్టుకుంటే ఫిఫ్త్ టు నైన్త్ కి వచ్చేసరికి భవోద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే మన వాళ్ళు మన వీళ్ళంతా కూడా మనకి ఈ నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాన్ని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షద్బల కాన్సెప్ట్ ఉంటుంది కంబస్ట్ అయింది అంటే అస్తంగత్వం పొందిందా గ్రహము లేకపోతే వక్రిగతిలో ఉన్నదా లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం పితృదోషాలు మాతృశాపాలు స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా ఇక్కడ ఏ ఈ భావం కనుక పాడైంది అని అనుకుంటే కనుక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ ఉంటాయి చాలా మంది దగ్గర కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్ర ప్రాపర్ టైం రాదు దాని వల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలియదు కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు జాబ్ వస్తుంది అని అనుకుంటారు వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్ కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు బ్యాంక్ లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్ కి వెళ్ళలేరు బెస్ట్ యూనివర్సిటీస్ కి వెళ్ళలేరు బెస్ట్ మార్క్స్ రాలేవు ఇవన్నిటికి కారణము భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట మిథున్ రాశి వాళ్ళకి భాగ్యాధిపతి వృషభ రాశి వాళ్ళలాగే వీళ్ళకి కూడా శని భాగ్యాధిపతి అవుతారు కాకపోతే ఇక్కడ శని అష్టమ స్థానాన్ని భాగ్యస్థానాన్ని రెండింటిని రూల్ చేస్తారు సో మిథున్ రాశి వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటే భాగ్యాధిపతి అయినా సరే అష్టమాన్ని కూడా రూల్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ ఒకే గ్రహము కాబట్టి సో స్టార్టింగ్ మిథున్ రాసి వాళ్ళకి ఇనీషియల్ ఎర్లీ లైఫ్లో అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు వీళ్ళకి కొద్దిపాటిగా కష్టాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట అష్టమ స్థానానికి సంబంధించిన రిజల్ట్స్ ఫస్ట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎలాగైతే ఏజ్ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుందో అప్పుడు వీళ్ళ భాగ్య వృద్ధి అవుతూ ఉంటుందన్నమాట అయితే వీళ్ళు చిన్నప్పటి నుంచి ఫేస్ చేసుకుంటూ వచ్చిన ప్రాబ్లమ్స్ని ఒక లెసన్స్ లాగా తీసుకొని దాన్ని వాళ్ళు పెద్ద వయసులోకి వచ్చిన తర్వాత వాటినే మళ్ళీ వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసుకొని కొద్దిగా జాగ్రత్త పడడము దాని త్ర దానివల్ల వీళ్ళకి కొద్దిగా భాగ్యము వృద్ధిలోకి రావడము ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడన్నా జాయింట్ ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కూడా దానికి కొద్దిపాటిగా వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావడము వీళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు మంచి మెంటర్స్గా ఉండడము వీళ్ళని తీర్చిదిద్దడానికి ట్రై చేయడము ఇలాంటివన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి సో ఈ మిథున రాసి వాళ్ళకి వీళ్ళకంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కొద్దిగా వీళ్ళకి గైడ్ చేసేలాగా కనిపించే పరిస్థితి మనకి కనిపిస్తూ అన్నమాట అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చిన్నప్పటి నుంచి చూసిన ఇబ్బందుల వల్ల ఆధ్యాత్మిక మార్గంలో కూడా వీళ్ళు తొందరగా చిన్న వయసులోనే కొంచెం ఆ లైన్లోకి వెళ్ళడానికి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది శని అక్కడ ఆ భాగ్యాధిపతి యొక్క ఎఫెక్ట్స్ మనకి చూపిస్తూ ఉంటారనమాట ఒకవేళ ఇదే శని లగ్నంలో ఉంటే గనక లేదా సప్తమ స్థానంలో ఉంటే గనక వీళ్ళకి కొద్దిపాటిగా మ్యారేజ్ డిలే అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అంటే భాగ్యాధిపతి సప్తమంలో ఉన్న లగ్నంలో ఉన్న మ్యారేజ్ కొద్దిగా డిలే అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అండ్ సప్తమంలో ఉంటే ఏమవుతుందంటే మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళకి కొద్దిగా లక్ ఫేవర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది అనమాట అంటే మిథున్ రాశి వాళ్ళు మేల్స్ అవ్వచ్చు ఫీమేల్స్ అవ్వచ్చు మ్యారేజ్ తర్వాత కొద్దిగా కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మిథున్ రాశికి సప్తమ స్థానం బాధక స్థానం కూడా అవుతుంది కాబట్టి భాగ్యాధిపతి వెళ్ళి ఒకవేళ అక్కడ ఉంటే కొన్నిసార్లు స్పౌజ్ వీళ్ళని కొంచెం కంట్రోల్ చేస్తున్నా అన్న ఫీలింగ్ రావడము లేదా వీళ్ళ వల్ల నేను ఎక్కువ గ్రో అవ్వట్లేదు కొద్దిగా స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్గా పెంచడము చూసుకోవడము లేకపోతే ఫ్యామిలీలో కొద్దిగా డిసిప్లిన్ ఉండాలి అని అనుకోవడం రిలేషన్షిప్లో డిసిప్లిన్ ఉండాలనుకోవడం ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇదే శని ఒకవేళ లాభంలో ఉన్నారనుకోండి అక్కడ కొద్దిగా నీచలోకి వస్తారనమాట ఎందుకంటే మేషరాశి అక్కడ లాభస్థానం అవుతుంది మిథున్ రాశి వాళ్ళకి సో అక్కడ నీచలోకి వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా ఎక్కువ హార్డ్ వర్క్ చేయిస్తూ ఉంటాడు అనమాట భాగ్యాధిపతి అయినా సరే అంత తొందరగా రిజల్ట్స్ కనిపించవు ఎక్కువ వర్క్ చేయిస్తూ ఉంటారు ఒకటికి పది సార్లు కృషి చేయాలన్నమాట ఇదే సని ఒకవేళ ద్వితీయ కుటుంబ స్థానంలో ఏమవుతుందంటే చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం ద్వితీయంలో ఉన్న చతుర్థంలో ఉన్నా కూడా అంటే పేరెంట్స్ కూడా కొద్దిగా స్ట్రక్చర్డ్ మైండ్ సెట్ కొద్దిగా ఓల్డ్ ఓల్డ్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా అంటే పూర్వం ఎలా ఆలోచించే వాళ్ళు అలాంటి ఆలోచన విధానంలో ఉన్నటువంటి ఒక కన్సర్వేటివ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ భాగ్యాధిపతి పంచమ స్థానంలో అంటే పిల్లల విషయంలో కొద్దిగా డిలే అవుతుంది కానీ ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది ఈ శనికి మళ్ళీ రాహుకేతువుల కలయిక గనక ఏర్పడితే అవి వేరే రకంగా దోషాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కొద్దిగా తీవ్ర స్థాయిలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి అవి ఇండివిజువల్ జన్మజాతకాలని బట్టి మనకి డీకోడ్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట అదే గురువుతో కలిసి ఉంటే కనుక వీళ్ళకి వచ్చేన స్వతహాగా గురువు మనకి మెంటర్స్ గైడ్స్ టీచర్స్ అని కూడా చెప్తూ ఉంటాము అలాంటి భాగ్యాధిపతి శని గురుడితో కలిసి ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే వీళ్ళకి తండ్రితోటి కూడా కొద్దిపాటిగా ఆ గురు స్వభావపూర్వకమైన నాలెడ్జ్ ఉండడము ఇలాంటివి కూడా మనకి కొంచెం కనిపించే ఛాన్సెస్ ఉంటాయి రాహుతో కలిసి ఉంటే గనక కొద్దిగా మళ్ళీ మనకి షష్టాష్ట వ్యయాలల్లో ఉంటే కనుక కొద్దిగా డేంజర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట భాగ్య నష్టం చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది అది మనకి కొద్దిగా రెమెడీస్ కూడా చేసుకోవాల్సిన పా పాసిబిలిటీస్ ఉంటాయి రాహుకేతులతో కలిసి ఉంటే చంద్రుడితో కలిసి ఉన్నారనుకోండి ద్వితీయ కుటుంబ స్థానంలో చంద్రుడితో కలిసి ఉంటే వీళ్ళకి కొద్దిగా ఫ్యామిలీ నుంచి ఐసోలేషన్ అయ్యే ఛాన్సెస్ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి సో ఆ కోణంలో చూసుకుంటే కొద్దిగా నెగిటివ్ ఉంటుంది కానీ ఆధ్యాత్మికంగా వీళ్ళు ఎప్పుడైతే ఈశ్వరుడి పాదాలని చేరుకోవడానికి ఆ మనసులో కోరిక ఎప్పుడైతే బలంగా ఉంటుందో అప్పుడు వీళ్ళకి లక్ ఫ్యాక్టర్ అనేది చాలా బాగా ఫేవర్ అవుతుంది మిథున రాశి వాళ్ళకి మరి మిథున రాశి వాళ్ళకి శని యోగించాలి అని అనుకుంటే గనక వీళ్ళు ప్రతి శనివారం కూడా వీళ్ళైతే ఉపవాసము హెల్త్ సపోర్ట్ చేస్తే గనక ఉపవాసం ఉండి ప్రతి శనివారము పంతొమ్మిది ప్రదక్షిణాలు శనికి ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత వీళ్ళ పేరుపైన అర్చనలు అభిషేకాలు చేయించుకోవడము శనికి అది దేవత శివుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి శివుడికి కూడా వీళ్ళు సోమవారము ప్రదోషకాలంలో దీపారాధన చేసుకోవడము దగ్గరలో ఉన్న శివాలయం విజిట్ అవ్వడము పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము వాళ్ళ దగ్గర నుంచి ఏది ఆశించకుండా వాళ్ళు జస్ట్ మనల్ని ఆశీర్వదిస్తే చాలు అని అనుకునేలాగా వీళ్ళు కొద్దిగా వాళ్ళ నడవడికని కనుక మార్చుకున్నట్లయితే వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎవరైనా హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు ఉంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి చా చారిటీ చేయడము డొనేషన్స్ ఇవ్వడము ఓల్డేజ్ హోమ్స్కి ప్రతి శనివారం కుదిరితే అంటే మళ్ళీ మన ఆర్థికంగా చూసుకోవాలి కాబట్టి మీకు వీలు కుదిరితే ప్రతి శనివారము ఓల్డేజ్ హోమ్లో అన్నదాన సేవ కార్యక్రమాలు చేయడము లేకపోతే మనకి గుడి బయట కూడా కొంతమంది లేని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇలాంటి వింటర్ సీజన్లో ఏదైనా బ్లాంకెట్స్ పంచిపెట్టడము ఇట్లాంటివి చేసినా కూడా శని యొక్క మంచి రిజల్ట్స్ ఉంటాయి అండ్ చెప్పులు దానం చేయడము ఎందుకంటే మనకి శనికి మనకి పాదాలతో కనెక్టి కనెక్టివిటీ ఉంటుంది చెప్పులకి కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి నల్ల బ్లాక్ కలర్ చెప్పులు కూడా దానం చేసినా కూడా వీళ్ళకి శని ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు